ఈ సన్నాసి రండా.
అలాగే ఎర్ర గాల్చి పిల్లల మీద వాతలు పెడతావా? మీరు ఒక్కసారి చెప్పండి. నీ ముడ్డి మీద డ్రాయర్ కూడా ఉండదు పీకడం మొదలు పెడితే బిడ్డ. నడి బజార్లో ఉరి తీయాలనా, వంద మీటర్ల గోతి తీసి పాతి పెట్టాలనా,
ఒక్కనొక్కని పండబెట్టి తొక్కి పేగులు తీసి మెడలేసుకొని ఊరేగుతాం బిడ్డ.
లోపల నా కొడుకులు ఛానళ్ళు ఉన్నాయి కదా అని అడ్డగోలు చేస్తే చూసుకుంటూ ఊకుంటా అంటారు. పండబెట్టి తొక్కి పేగులు తీస్తే గాడిద కొడుకులు నొక్కనొక్కని. అట్లాంటి లపుట్ నా కొడుకులకు నేను సమాధానం చెప్పను. దాని అమ్మ మొగుని ఇంట్లోనే అన్ని తెచ్చి చూపించుకోమని చెప్పు, టీవీలో వేసుకో, నాకేం అభ్యంతరం లేదు.
ఓ సన్నాసోడా, సోయలేనుడా, చవట దద్దమ్మ, దిక్కుమాలినోడా, దివానగా
నెత్తి మీద కాలు పెట్టి తొక్కకపోతే గుండు కొట్టించుకుంటా నా కొడుకలారా రాండి.
అట్లనే తెలంగాణ ప్రజలు అడవి పందుల్లా నీ అయ్యో అరే సన్నాసుడా, మా కార్యకర్తలు వాళ్ళని పట్టుకొని యాప చెట్టు కట్టేసి లాగుల తొండలిచ్చి కొడతారని చెప్పి
బోర్ల బొక్కల పండబెట్టి తొక్కుతా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అశోక్ కుమార్. ఇవాళ రాష్ట్రంలో ఏం నడుస్తుందంటే బూతు పురాణం నడుస్తుంది. స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి తన హుందాతనాన్ని పోగొట్టుకునే విధంగా ఆయన వ్యవహార శైలి కొనసాగుతూ ఉంది. ఒక రాష్ట్రానికి ప్రథమ పౌరుడు లాంటి ముఖ్యమంత్రి బూతుపురాణాన్ని నడిపిస్తే ఆయన నుంచి విద్యార్థులు ఏం నేర్చుకోవాలా? ఇప్పుడిప్పుడే అడుగులేస్తున్నటువంటి విద్యార్థులు ఆయన బూతు పురాణాన్ని వంట పట్టించుకోవాలనా? నీకు ముఖ్యమంత్రి పదవి ఇచ్చింది ఐదు సంవత్సరాల పాటు రాష్ట్ర ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పరిపాలన చేయమని నీకు అధికారం ఇస్తే బూతు పురాణం అన్ ఎట్లా ఉందంటే బూతు పురాణము ఇంత అగ్లీగా దేశంలో ఈ ముప్పై ఒక్క మంది ముఖ్యమంత్రులు ఉంటే ఎవరు కూడా మాట్లాడి ఉండి ఉండరు. అది గౌరవంగా తిట్టొచ్చు, కానీ తెలంగాణ భాషలో, ఊరి భాషలో ఒక విధంగా చెప్పాలంటే బజారు భాష అంటాం. ఈ రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రం యొక్క పరువుని బజార్న పడేసే విధంగా ఉంటుంది. ముఖ్యమంత్రి అయ్యింది తిట్టడం కోసమే అన్నట్టుగా ఈయన వ్యవహార శైలి కొనసాగుతున్న అంశాన్ని అర్థం చేసుకోవచ్చు. ఇవాళ నిరుద్యోగులు రెండు సంవత్సరాలుగా ఒక్క నోటిఫికేషన్ లేక రోడ్డు పట్టుకొని తిరుగుతుంటే విద్యార్థులందరినీ ఈయన రోడ్ల మీద పడేసినటువంటి సందర్భం కనబడతా ఉంది. ఒక్క నోటిఫికేషన్ అంటే ఒక్క నోటిఫికేషన్ కూడా రాలేదు. మరి ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రజలకు ఈయన తిట్ల ద్వారా ఏం సందేశాన్ని అందజేస్తున్నాడు అనేది నా ప్రశ్న. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు మీ హుందాతనాన్ని కాపాడుకోండి.
బజారు భాష మాట్లాడకండి, తెలంగాణ ఇజ్జత్ తీయకండి. మీరు ముఖ్యమంత్రి అన్న అంశం కూడా మర్చిపోతున్నట్టు కనబడుతూ ఉంది. మరి ముఖ్యమంత్రి గారికి సలహాలు ఇచ్చేటటువంటి ప్రత్యేక సలహాదారులు మరి ఆయనకి ఏమన్నా కనీసం చెప్పడం లేదా? కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్ లీడర్లు కూడా ఆయనకు చెప్పడం లేదా? ఎందుకంటే ఎన్నోసార్లు పార్టీ మారారు మీరు. మీరు కాంగ్రెస్ పార్టీలోనే పుట్టినట్టుగా సోనియాని బలిదేవత అంటారు, సోనియాజీ మళ్ళా ఆమెనే పూజించే మాటలు చెప్తారు. మీరు రాజకీయాలలో వచ్చిన తర్వాత ఎన్ని రకాల మాటలు, ఎన్ని పార్టీలు మారారో, ఎంత వ్యవస్థ మారిందో మీరు అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. ఆయన తిట్ల దండకం చూస్తే ఎంత అగౌరవపరిచే విధంగా ఉంటుందంటే, దాని అమ్మ మొగుడు, దాని అమ్మ మొగుడు, అందరికీ అమ్మలు ఉంటారు కదా, దాని అమ్మ మొగుడు, లఫుట్నా కొడుకులు, రండ, సన్యాసి, పిర్రల మీద వాతలు పెడతా, పండబెట్టి తొక్కుతా, లోఫర్ నా కొడుకులు, పనికిమాలినోడు, పేగులు తీసి మెడలేసుకుంటా, తొండలు వదులుతా, ఇలాంటి మాటలు అంటే ఒక రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటలేనా? రాష్ట్రంలో అధికార పక్షం, ప్రతిపక్షం అసెంబ్లీ సమావేశాలు పెడితే చాలా గౌరవంగా చర్చలు జరగాల. మాట్లాడకముందే తిట్ల దండకాలు ఉన్నటువంటి సందర్భంలో అటు అధికార పక్షం కావచ్చు, ఇటు విపక్షాలు కావచ్చు, ఒక రాజకీయం అంటేనే గలీజులాగా మార్చేసిన సందర్భాలు కనబడుతున్నాయి. వీళ్ళు ఇంత అగౌరవంగా మాట్లాడినప్పుడు వీళ్ళని ఎట్లా తిట్టినా తప్పేమీ లేదన్నట్టుగా వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్ మాలాంటి వాళ్ళు కూడా తిట్టాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. ఎందుకంటే వీళ్ళే గలీజ్ సంస్కృతిని తీసుకొచ్చినప్పుడు మరి తెలంగాణలో ఉన్న ప్రజలు కూడా అంతే గలీజ్గా మాట్లాడతారు కదా. గలీజ్ నా కొడుకులు అన్నట్టుగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క వ్యవహార శైలి ఉంది. కాబట్టి మీరు ముఖ్యమంత్రి పదవిలో ఉన్నన్ని రోజులు గౌరవం పెంచే విధంగా ఉండాలి, కానీ అగౌరవాన్ని తెచ్చే విధంగా, ముఖ్యమంత్రి పదవికే అగౌరవం కల్పించే విధంగా ఇవాళ వ్యవస్థ కొనసాగుతుంది. ఇక్కడ దయచేసి రేవంత్ రెడ్డి గారు మీ మాటల బూతు పురాణాన్ని తగ్గించుకోండి. ఇది అసహ్యం కల్పిస్తుంది, అసహ్యం అనిపిస్తుంది. అసలు ఏంది రాజకీయాలు అన్నట్టుగా ఇలా కనపడుతున్న అంశం కనబడుతుంది. కాబట్టి మీరు ముఖ్యమంత్రి అయింది రాష్ట్రాన్ని అద్భుతంగా పరిపాలించాలి. మీరు రెండేళ్ల కాలంలో ఒక్క అభివృద్ధి ప్రాజెక్టు చేపట్టాల. కేవలం ఉచిత పథకాలు మాత్రమే ఇంప్లిమెంట్ చేశారు. జీతాలు ఇవ్వలేని ఒక పరిస్థితి తీసుకొచ్చినటువంటి ఇంకా దిగజారుతున్న సందర్భం కనబడతా ఉంది. ఇంకా పదవీరమణ వయసు కూడా పెంచుతూ ఉన్నట్టు ఒక టాక్ వినపడతా ఉంది. అలాంటిది కనుక జరిగితే రాష్ట్రంలో మరొక యుద్ధం వస్తుంది. ఇప్పటికే నిరుద్యోగులు అనే వాళ్ళు అల్లాడుతున్నటువంటి సందర్భం, వాళ్ళకు ప్రైవేట్ రంగంలో ఉద్యోగ అవకాశాలు లేవు, ప్రభుత్వంలో మీరు నోటిఫికేషన్లు ఇవ్వరు, టెక్నికల్ స్కిల్స్ నేర్పించరు, ఎంతో అస్తవ్యస్త పరిపాలన కొనసాగుతున్నటువంటి అంశం కనబడుతూ ఉంది. ఒక్కసారి ఈ ముఖ్యమంత్రి యొక్క బూతు పురాణాన్ని వినే ప్రయత్నం చేద్దాం.
ఈ సన్నాసి రండ
అలాగే ఎర్ర కాల్చి తిరల మీద వాతలు పెడతాం. మీరు ఒకసారి చెప్పండి, నీ ముడ్డి మీద డ్రాయర్ కూడా ఉండదు పీకడం మొదలు పెడితే బిడ్డ. నడి బజార్లో ఉరి తీయాలన్నా, వంద మీటర్ల గోతి తీసి పాతి పెట్టాలన్నా, ఒక్కనొక్కని పండబెట్టి తొక్కి పేగులు తీసి మెడలేసుకొని ఊరేగుతాం బిడ్డ.
లోపల నా కొడుకులు ఛానళ్ళు ఉన్నాయి కదా అని అడ్డగోలు చేస్తే చూసుకుంటూ ఊకుంటా అంటారు. పండబెట్టి తొక్కి పేగులు తీస్తే గాడిద కొడుకులు నొక్క నొక్కని. అట్లాంటి లప్పుట్ నా కొడుకులకు నేను సమాధానం చెప్పను. దాని అమ్మ మొగుని ఇంట్లోనే అన్ని తెచ్చి చూపించుకోమని చెప్పు, టీవీలో వేసుకో, నాకేం అభ్యంతరం లేదు.
ఓ సన్నాసోడా, సోయలేనుడా, చవట దద్దమ్మ, దిక్కుమాలోడా, దివానగా,
నెత్తి మీద కాలు పెట్టి తొక్కకపోతే గుండు కొట్టించుకుంటా అట్టనే నా కొడుకలారా రండి.
అట్లనే తెలంగాణ ప్రజలు అడవి పందుల నీ అయ్యో అరే సన్నాసోడా, కార్యకర్తలు వాళ్ళని పట్టుకొని యాప చెట్టు కట్టేసి లాగుల తొండలు ఇచ్చి కొడతారని చెప్పి బోర్ల బొక్కల పండబెట్టి తొక్కుతా.
ఇట్లా ఉన్నాయి మాటలు. ఇంత అగ్లీగా నాకు తెలిసి దేశంలో ఏ రాజకీయ నాయకుడు మాట్లాడి ఉండడు, ఏ ముఖ్యమంత్రి అసలే మాట్లాడి ఉండడు. ఇక్కడ రాజకీయాలని హుందాతనాన్ని పెంచే ప్రయత్నం చేయండి, మరింత దిగజారవద్దని చెప్పేసి నా యొక్క రిక్వెస్ట్గా చెప్తా ఉన్నాను. Thank you.